హాయ్ అందరికీ నమస్కారం. ఈ పిట్టలని పక్షులని చూస్తున్నప్పుడు అబ్బా ఎంత హాయిగా గడిచిపోతుంది అని అనిపిస్తుంది కదా. అలా హాయిగా గడిచిపోవడం అని కాదు, పని చేసి అలసిపోయి అలా కూర్చున్నప్పుడు ఒక్క క్షణం అక్కడ కదిలే పిట్టో అలా కనిపించినప్పుడు ఆ బ్రెయిన్కి వచ్చే రిలాక్సేషనే వేరు. ఇలాగే చెప్పాలి, లేదంటే నేను పక్షులను చూస్తూ డే అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటానని మీకు అనుమానం. అయినా ఆ పిట్టలు ఒకే చోట ఉండవు, వాటిని చూస్తూ మనము పొద్దున్న దాకా ఒకే చోట కూర్చోలేం కదా. మీకు ఇందాకటి వీడియోలో మా కర్రీ లంచ్ మెను అరటికాయ అని చెప్పాను, దాని ట్విస్ట్ చెప్పాను కదా. అది కాక సాయంత్రం స్నాక్ ఇదిగోండి, ఈ సీజన్లో ఫస్ట్ స్వీట్ కార్న్ కాదు, మన దేశవాళి కంకి. ఇంట్లో సాస్ నచ్చిన వాళ్ళు సాస్ కాంబినేషన్లో, ఉప్పు కారం నచ్చిన వాళ్ళు ఉప్పు కారం, నేను మాత్రం ప్లెయిన్గా ఇలా.